కేంద్ర ప్రభుత్వ రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మిక సంఘాలు ధర్నా చేశాయి. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర జరిగిన నిరసనలో ట్రేడ్ యూనియన్లు, సంయుక్త కిసాన్ మోర్చా నాయకులు పాల్గొన్నారు. రోజుకు 8 గంటలు పనిచేసే కార్మికులను 12 గంటలు చేయాలనడం, రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేస్తామని ప్రకటించి ఏళ్లు గడిచినా చేయలేదని ట్రేడ్ యూనియన్లు విమర్శించాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా రైతులు పెట్టిన పెట్టుబడికి 50% కలిపి మద్దతు ధర ఇవ్వాలని ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేశాయి. ట్రేడ్ యూనియన్ల ధర్నాకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
రైతు చట్టాలను తీసుకొచ్చింది. అయితే ఆ రైతు చట్టాలు రైతులు నష్టపోయే విధంగా ఉన్నాయంటూ దేశవ్యాప్తంగా ఆ రోజు నిరసనలు తెలిపాయి. అయితే రైతు చట్టాలను వెనక్కి తీసుకుంటున్నామని, అదేవిధంగా రైతులకు సంబంధించిన అన్ని హామీలను నెరవేరుస్తామని బీజేపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ 3 సంవత్సరాలు దాటినా ఇప్పటివరకు కూడా కమిటీ వేయడం, అదేవిధంగా వారికి సంబంధించిన ప్రక్రియ కూడా ఇప్పటివరకు కూడా మొదలు కాలేదు. దీంతో మళ్ళీ దేశవ్యాప్తంగా రైతులు నిరసనలు తెలుపుతున్నారు. దేశవ్యాప్తంగా సమ్మెలకు పిలుపునిచ్చారు. ప్రస్తుతం హైదరాబాద్ ఇందిరా పార్కులో కూడా కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ అటు ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్స్, అదేవిధంగా కిసాన్ సంయుక్త మోర్చా ఆధ్వర్యంలో నిరసన చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఏఐటీసీ డిప్యూటీ నాయకులు వారు ఉన్నారు, నరసింహ. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అంటే కరెక్ట్గా లోక్సభ ఎన్నికల ముందే మీరు నిరసన చేసిన దీంట్లో ఏదైనా రాజకీయ కోణం ఉందా?
గతంలో దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో 2 సార్లు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, గతంలో కూడా రైతులు పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రైతు చట్టాలను రద్దు చేయాలని చెప్పి అట్లాగే కార్మికులు పోరాటం చేసిండ్రు. ఇప్పుడు కూడా గతంలో 38 కోట్ల మంది దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా 50 కోట్ల మంది రైతులు, కార్మికులు ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళన కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతూ ఉన్నారు. దానికి కారణం ఏంది? గత ప్రస్తుతం ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలు ఏదైనా చట్టం తీసుకొస్తే అది ప్రజలకు, కార్మికులకు, రైతులకు అనుకూలంగా ఉండాలి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు వ్యతిరేకిస్తున్నారు, కార్మికులు వ్యతిరేకిస్తున్నారు. అంటే ఎవరి కోసం అనుకూలంగా తీసుకొస్తున్నారు ఆయన చట్టాలని? అంటే బడా పారిశ్రామికవేత్తలకు, ఈ రైతాంగాన్ని అంతా, రైతుల కష్టార్జితానంతా పారిశ్రామికవేత్తలకు, ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి అప్పచెప్పాలనే ఉద్దేశంతో ఆయన చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా గత 135 సంవత్సరాల క్రితం కార్మిక వర్గం పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కు 8 గంటల పని విధానం. ఆ 8 గంటల పని విధానాన్ని మార్చి 12 గంటల వరకు పని చేయొచ్చు అని చెప్పి చట్టం తీసుకొస్తా ఉన్నారు. అంటే ఎవరి కోసం? బడా పారిశ్రామికవేత్తలకు మేలు కల్పించే విధంగా కార్మికులు ప్రజల యొక్క రక్తాన్ని పీల్చి పిప్పి చేసే పద్ధతుల్లో ఆ కార్మికుల రక్తాన్ని పారిశ్రామికవేత్తలు వారిని డబ్బులు చేసుకునే పద్ధతుల్లో ఈ పని గంటల విధానాన్ని పెంచుకుంటూ వస్తారు. అట్లాగే అనేక 44 కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి 3 కోట్లుగా ఆయన తీసుకొచ్చడం జరిగింది. అంటే పిఎఫ్ గతంలో మ్యాండేటరీగా ఉన్నటువంటి హక్కు దాన్ని ఇప్పుడు పిఎఫ్ ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే ఈ కట్టకపోవచ్చు అనే పద్ధతులు తీసుకొచ్చిండు. అదేవిధంగా కార్మిక చట్టాలన్నింటి కూడా నాశనం చేసి కార్మికులకు అనుకూలంగా కాకుండా యజమానులకు అనుకూలంగా చేస్తున్నటువంటి
రైతుల చట్టాలను వెనక్కి తీసుకుంటున్నామని అప్పట్లో హామీ ఇచ్చింది కదా, మళ్ళీ ఎందుకు ధర్నాలు చేస్తున్నారు?
రైతుల చట్టాలను ప్రస్తుతానికి ఆఫ్ చేస్తున్నాం అనే మాట చెప్పిండు. దాన్ని రద్దు చేస్తున్నట్టుగా ఇప్పటికీ ఏమి ఆర్డినెన్స్ తీసుకురాలేదు. కేవలం ఆగిండు, దాంతవరకు ఆగిండు. దీన్ని చూసి మళ్ళా మీరు ఒకసారి మీరు కూడా సెంట్రల్ మినిస్టర్ చెప్పినటువంటి విషయాలు కూడా ఒకసారి చూడొచ్చు. ఆయన చెప్పిండు ఇప్పుడు రద్దు ప్రస్తుతానికి ఆపుతున్నాం అనే మాట చెప్తున్నాడు. దాన్ని రద్దు చేస్తున్నట్టు మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురాలేదు. కాబట్టి మేము ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్తా ఉన్నాం. అట్లాగే కార్మిక చట్టాలను ఏదైతే 44 కార్మిక చట్టాలను రద్దు చేస్తుండో దాన్ని వెనక్కి తీసుకోవాలి. మేము పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని అన్నిటి కూడా నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతులు, ప్రజలందరూ కూడా రోడ్ల పైనకి వచ్చారు. భవిష్యత్తులో మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి కార్మిక వర్గం అంతా రెడీగా ఉంది.